చాలామందికి మెన్స్ట్రువల్ పీరియడ్ అంటే ఈ బహిష్టులు వచ్చేటప్పుడు ఎట్లా ఉంటుందంటే, కొంతమందికి 25 రోజులకు వస్తాయి, కొంతమందికి 28 రోజులకు వస్తాయి, కొంతమందికి 35 రోజులకు వస్తాయి, 40 రోజులకు వస్తాయి, 50 రోజులకు వస్తాయి. ఏంటి డాక్టర్ గారు ఇది ఎలాగ, అసలు మేము నెలసరి అసలు ఎన్ని రోజులకు వస్తుంది అని అడుగుతారు చాలామంది. ఎన్ని రోజులకు వస్తుందంటే ఒక్కోసారి 25 రోజులకు వచ్చిన నార్మలే, 25 నుంచి 35 రోజుల వరకు కూడా నార్మల్ మెన్స్ట్రువల్ సైకిలే. అది యావరేజ్గా తీసుకుంటాం మనం నెల అంటాం అంటే 30 రోజులు అంటాం. 25 డేస్ అవ్వచ్చు, 35 డేస్ అవ్వచ్చు, కానీ 30 డేస్ కూడా అవ్వచ్చు. కాకపోతే నార్మల్గా వచ్చే సైకిల్ 28 రోజులకు ఒకసారి వస్తుంది. అది కరెక్ట్ సైకిల్. అందరికీ అలా రాదు. ఒక 5% 10% 28 రోజులకి ఎగ్జాక్ట్గా వస్తుంది. కొంతమందికి 35 రోజులకు కూడా రావడం కూడా నార్మలే. అయితే వీళ్ళల్లో ఓవ్యులేషన్ అనేది ఫస్ట్ 35 రోజుల సైకిల్ ఉన్న వాళ్ళకి ఓవ్యులేషన్ సుమారుగా 15వ రోజు 16వ రోజు అవుతుంది. అదే 28 రోజుల సైకిల్ ఉన్న వాళ్ళకి ఎగ్జాక్ట్గా 12th or 13th day, 12వ రోజు కానీ 13వ రోజు కానీ అవుతుంది. సో దాన్ని బట్టి న్యాచురల్గా మెన్స్ట్రువల్ సైకిల్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే యూజువల్గా భార్యాభర్తలు ఎప్పుడు కలుసుకోవాలి అనేది మేము చెప్తామంటే డాక్టర్స్గా సుమారుగా 11, 12వ రోజు నుంచి 19వ రోజు వరకు దగ్గర ఉండండి అని చెప్తాం. సో ఓవ్యులేషన్ అయ్యే టైము మెన్స్ట్రువల్ సైకిల్స్ని బట్టి కొంచెం ముందుకి వెనక్కి జరుగుతూ ఉంటుంది, అంతేగాని ఓవ్యులేషన్ ఆగిపోదు టోటల్గా. ఎలా వచ్చినా ఓవ్యులేషన్ జరుగుతుంది. అయితే ప్రాబ్లం ఎప్పుడంటారు డాక్టర్ గారు అని అంటే, ఒక్కోసారి 20 రోజులకి 22 రోజులకి మెన్సెస్ వస్తే ఎర్లీగా వచ్చేసినట్లు లెక్క. 40 రోజులు కూడా దాటిపోయి సరిగ్గా రాకుండా ఒక్కోసారి 45 రోజులకి, ఒక్కోసారి 50 రోజులకి, ఒక్కోసారి 2 నెలలకి, ఒక్కోసారి 3 నెలలకి వస్తే తప్పకుండా ఆలోచించాల్సిన విషయం. అప్పుడు ఓవ్యులేషన్ అనేది ఎక్కువగా జరగకపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. లేదా ఎప్పుడు పడితే అప్పుడు జరగవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు బ్లీడింగ్ అవ్వచ్చు. 3 నెలలకు ఒకసారి బహిష్టు రావచ్చు, 3 నెలల తర్వాత ఒక నెల రోజులు అలాగా కంటిన్యూస్గా చాలామందికి అయిపోతుంది. సో వాళ్ళకి ఓవ్యులేషన్ జరగకపోవడానికి ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది. ఏం చేయాలండి? ఇర్రెగ్యులర్ సైకిల్స్ అంటే బాగా తక్కువ రోజులు అంటే 22 డేస్కి అయినా కూడా ఒకసారి డాక్టర్ చూపించుకోవాలి. కొన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, గ్లాండ్స్ అవి సరిగ్గా డెవలప్ అయినాయా, ఎండోమెట్రియల్ గ్లాండ్స్ అవి నీట్గా ఉందా, లోపల ఎండోమెట్రియల్ లైనింగ్ బాగుందా అనేది చూసుకోవాలి. నార్మల్గా 22 రోజులకి అవుతుంది అని అంటే ఎక్కడో చాలా తక్కువ మందికి అవుతూ ఉంటుంది. చాలా మందికి నెలల తరబడి లేటుగానే అవుతూ ఉంటుంది. ఆ లేటుగా అయ్యేటప్పుడు దానికి కొన్ని హార్మోన్ పిల్స్ ఒక 3-4 నెలలు వాడి గర్భాశయాన్ని కరెక్ట్గా చేసుకుని, గర్భసంచి లోపల పని సరిగ్గా చేసుకుని, మంచి ఆహారం అది తీసుకుంటా సపోర్టివ్ ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పనిసరిగా మంచిగా అవుతుంది. పీసీఓఎస్ సమస్యతో బాధపడే వాళ్ళు తప్పనిసరిగా పీసీఓఎస్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే థైరాయిడ్ హార్మోన్స్ ప్రాబ్లమ్స్ కూడా కొంతమందికి ఉంటూ ఉంటాయి.
దానికి కూడా ఆ సమస్యకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా సరే పీరియడ్ అనేది బాగా డిలేడ్గా వచ్చేటప్పుడు రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ అంటే రెగ్యులర్గా 3 నెలలకి రెగ్యులర్గా ఒకరికి వస్తుంది, ఒక లేడీకి 3 నెలలకే వస్తూ ఉంటుంది, అది తప్పే. కొంతమందికి నెల రోజులకు రావచ్చు, నెలన్నరకు రావచ్చు, ఒక టైము పాడు ఉండదు, 3 నెలలు అవ్వచ్చు, 4 నెలలు అవ్వచ్చు, అది ప్రాబ్లమే. కొంతమంది మందులు తీసుకుంటే మాత్రమే అరే 4 నెలలు అయిపోయింది, నా పొట్టు ఉబ్బిపోయినట్టు అనిపిస్తుంది, పొట్ట పరువుగా ఉంటుంది, మందులు తీసుకుంటే బాగుండని కొన్ని ట్యాబ్లెట్స్ రెజిస్ట్రోన్ అని, ప్రొమల్యూటన్ అని ఇలాంటి కొన్ని కొన్ని ట్రీట్మెంట్లు తీసేసుకుంటూ ఉంటారు సొంతంగా. అది ఎప్పుడు కరెక్ట్ కాదు, మంచిది కూడా కాదు. బట్ కొంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రమే ఆ పీరియడ్ వస్తుంది. వాళ్ళు కూడా వెంటనే వచ్చి ట్రీట్మెంట్కి చేయించుకోవాలి, చూపించుకోవాల్సి వస్తుంది. హార్మోన్స్ ఇవన్నీ చేయించుకోవాలి, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, స్కాన్ చేయించుకోవాలి, ఇవన్నీ చేయించుకుని ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది ఎప్పటికైనా తగ్గుతుందా డాక్టర్ గారు అంటే తగ్గుతుంది. మామూలుగా పిల్లలు పుట్టిన తర్వాత చాలామందికి తగ్గిపోతూ ఉంటుంది. పిల్లలు పుట్టిన తర్వాత కూడా కొంతమందికి 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వయసులో లోపల ఉన్న స్త్రీలకి ఎక్కువగా వీళ్ళకి ఈ ప్రాబ్లము డిస్ఫంక్షనల్ యూట్రైన్ బ్లీడింగ్ అని, మెనోరేజియా అంటే ఎక్కువగా బ్లీడింగ్ అయిపోవటము, లేదు చాలా తక్కువ ఊరికే ఒకరోజు వచ్చి బ్లీడింగ్ ఆగిపోయింది అంటము, స్కాంటీ ఫ్లో అని ఎలాగో అవుతూ ఉంటే సో దానికి కారణాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఒక 4 months 5 months ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళ బ్లడ్ లెవెల్స్ అవి ఇంప్రూవ్ చేసుకుంటే డెఫినెట్గా బాగుంటుంది. మరి పిల్లలు లేని వాళ్ళ విషయానికి వస్తే ఈ ప్రాబ్లం అనేది మనము సాల్వ్ చేసుకోవడానికి డెఫినెట్గా ట్రీట్మెంట్ తొందరగా పిల్లలు కలగడానికి తీసుకోవాలి. వేరే హార్మోన్ పిల్స్ అవన్నీ కూడా 6 నెలలు 7 నెలలు వాడటము, సంవత్సరం వాడటము ఇవన్నీ చేయకూడదు. పిల్లలు కలగడానికి ప్లస్ పిల్లలు ఈ పీరియడ్స్ కూడా రెగ్యులర్గా అవడానికి, పిల్లలు కలగడానికి రెండుటికి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి బిడ్డలు కలిగిన తర్వాత ఈ యొక్క ఇర్రెగ్యులారిటీస్ అన్నీ కూడా ఒక ఆటోమేటిక్గా కొంచెం తగ్గిపోతూ ఉంటాయి. 3 నెలలకి పీరియడ్ వచ్చే వాళ్ళకి ఏదో 40 రోజులకో 35 రోజులకో రెగ్యులరైజ్ అయిపోవచ్చు, ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ట్రీట్మెంట్ మాత్రం మీరు ఉన్న ప్రాబ్లంకి అనుకూలంగా ట్రీట్మెంట్ వేరే వేరే విధాలుగా ఉంటుంది. ఎందుకంటే అంత ట్రీట్మెంట్ని నేను మీకు ప్రాబ్లమ్ను అనుసరించి అయితే చెప్పగలను కానీ, అంటే ఓవరాల్గా చెప్తాను కానీ మామూలుగా ఇది ఈ సమస్య, ఇది ఈ సమస్యకి ఏం తీసుకోవాలనేది చెప్పలేము. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య వస్తుంది కాబట్టి ఆ సమస్యను బట్టి మనం ట్రీట్మెంట్ విధానం పెడితే బాగుంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు తప్పనిసరిగా వెళ్ళి డాక్టర్ని మీరు కలవాలి.